Hello everyone, welcome back to our channel Shirisha lifestyle and embroidery designs. ఈరోజు అయితే ఒకే ఫ్రేమ్లో left right ఒకే ఫ్రేమ్లో ఏ విధంగా వేసుకోవచ్చో చూపిస్తాను. ఈరోజు అయితే ఈ వర్క్ అయితే వేస్తున్నాను చూడండి. ఒకే ఫ్రేమ్లో left right joint చూడండి ఎంత ఫినిషింగ్ అనేది ఉందో. ఒకే ఫ్రేమ్లో left right అయితే వేసాను, జాయింట్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఈ విధంగా జాయింట్ అనేది కరెక్ట్గా ఉండాలంటే కొన్ని టిప్స్ అయితే యూజ్ చేయాలి. అవి ఏ విధంగా యూజ్ చేసి చేశానో చూపిస్తాను చూడండి. శారీ వచ్చేసి green gold colour thread use చేసి ఈ విధంగా డిజైన్ అయితే సింపుల్ డిజైన్, ఇది తక్కువ టైంలోనే కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా డిజైన్ అయితే వేశాను చూడండి. ఫస్ట్ అయితే డిజైన్లోకి వెళ్దాం. డిజైన్ నెంబర్ వచ్చేసి బిహెచ్ త్రీ not six. ఇందులో ఈ పాట్ నెక్ డిజైన్ కూడా ఉంది, కానీ ఇందులో నేను left right తీసుకుంటున్నాను. ఈ విధంగా లైన్ అనేది చిన్నగా వచ్చి చూడండి ఒకసారి, ఈ విధంగా లైన్ అనేది సన్నగా వచ్చినప్పుడు ఒకే ఫ్రేమ్లో టూ డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. చూడండి, దీన్ని అయితే తగ్గిస్తున్నాను. ఇంత హైట్ అయితే బ్లౌజ్ మెజర్మెంట్స్కి అయితే అవసరం లేదు. దీన్ని ఎయిటీ ఫైవ్కి పెంచేసి కలర్ ఆప్షన్స్ ఇచ్చేసి ఓకే చేశాను. ఈ విధంగా ఓకే అయింది కదా. ఓకే అయిన దాన్ని ఓకే చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు ఒకే ఫ్రేమ్లో left right కావాలి కాబట్టి ఫస్ట్ అయితే లెఫ్ట్ను చూడండి, మనం ఇక్కడ నుంచి హైట్ అనేది ఉంటుంది కదా, ఈ హైట్ వరకు కరెక్ట్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ అనేది చూసుకోవాలి ఫస్ట్ వచ్చేసి. చూడండి, ఈ విధంగా యారోస్ని యూస్ చేసుకుంటూ ఈ విధంగా సైజును అనేది ఓకే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అనేది చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి మనం ఈ ఇక్కడ కదా స్టార్టింగ్ అనేది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అనేది స్టార్ట్ చేసి స్టార్ట్ బటన్ అయితే నొక్కాలి. అది ఆల్రెడీ అయిపోయింది కాబట్టి నేనైతే ఏం చేయట్లేదు, జస్ట్ ఒకసారి స్టిచెస్ అనేది ఎక్కడ పడతాయో చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ పోతే అది ఎక్కడ స్టిచ్ పడేదో చూపిస్తుంది. మనం వేసిన మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా వచ్చిందో లేదా అనేది చూసుకోవాలి. చూడండి, మనం వేసిన మార్కింగ్ దగ్గరికి పర్ఫెక్ట్గా సెట్ అయింది కాబట్టి ఎయిటీ ఫైవ్ సైజ్ అనేది ఓకే చేసుకుందాం. ఈ ఎయిటీ ఫైవ్ సైజ్ అనేది ఓకే చేసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇదే విధంగా మళ్ళీ పెన్ డ్రైవ్లోకి వెళ్ళి డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు రైట్ సైడ్ని ఓకే చేసి ఈ డిజైన్ కూడా తగ్గించాలి. ఎంతవరకు తగ్గించాలి? ఎయిటీ ఫైవ్ వరకు తగ్గించుకోవాలి. ఇలా తగ్గించేసి దీనికి కూడా కలర్ ఆప్షన్స్ అనేది ఇవ్వాలి. ఈ విధంగా ఇచ్చేసాక చూడండి, ఈ విధంగా అనేసి పైకి అనేసి చూడండి, జూమ్లో చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగానైతే ఒకే ఫ్రేమ్లోనైతే లెఫ్ట్ రైట్ ఓకే చేసుకోవచ్చు. బట్ ఇక్కడ కరెక్ట్గా క్లారిటీగా ఉందో లేదో అని మనకు డౌట్గా ఉన్నప్పుడు చూడండి, ఇంకొక టిప్ అనేది చెప్తాను. చూడండి, ఇక్కడ హ్యా ఇట్లా ప్లస్ సింబల్ ఉంది చూడండి. ఈ ప్లస్ సింబల్ని క్లిక్ చేసి ఇది వచ్చేసి ఫ్రేమ్ మొత్తం ఎలా ఉందో అదో చూపిస్తుంది. ఈ నెక్స్ట్ ఫ్లవర్ అనేది చూసారా, ఇది అనేది చూడండి, ఇక్కడ జాయింట్ చూసారా, కొంచెం గ్యాప్ అనేది ఉంది. చూడండి, కొంచెం గ్యాప్ అనేది ఉంది. దీన్ని మనం కొంచెం ఇటు సైడ్ అనాలి. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఓకే అయింది. మనం ఈ హ్యాండ్ రేస్ చేసిన దాంట్లో ఈ ఈ బటన్ నొక్కామంటే జాయింట్ అనేది మనకు పర్ఫెక్ట్గా సెట్ అయిందా లేదా అనేది చూపిస్తుంది. అదేవిధంగా ఇంకో ఆప్షన్ ఉంటుంది. ఇది ఇది వచ్చేసి మనం ప్యాచ్ ఈ డిజైన్కి లెఫ్ట్ పైన ప్యాచ్ చేస్తాం కదా, అలాంటి వాటికి ఇది అనేది యూజ్ అవుతుంది. బట్ ఇప్పుడు వచ్చేసి మనకు సెంటర్ పాయింట్ జాయింట్ కాబట్టిగా ఈ విధంగా జాయింట్ అయిందో లేదో అనేది చూపిస్తుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అయింది కదా. అయిన దాన్ని చూడండి, ఇక్కడ థ్రెడ్ గ్రూప్ ఆప్షన్ ఉంది కదా, ఈ సింబల్ని క్లిక్ చేస్తే ఇదంతా లెఫ్ట్ రైట్ ఒకే ఫ్రేమ్లో వేస్తుంది కాబట్టి దీన్ని అయితే ఓకే చేస్తున్నాను. చూడండి, ఓకే చేశాను.
ఇప్పుడు ఇక్కడ ఫ్లవర్ సింబల్ ఉంది కదా, ఈ ఫ్లవర్ సింబల్ నొక్కితే చూడండి left right ఒకేసారి ఒకే ఫ్రేమ్లో ఒక థ్రెడ్ పెట్టామంటే left right ఒకేసారి వేస్తుంది. ఈ విధంగానైతే చిన్న టిప్ యూజ్ చేయడం వల్ల left right ఒకేసారి వేసుకోవచ్చు. ప్లస్ జాయింట్ అనేది కూడా కరెక్ట్గా పడుతుంది, హెచ్చు తగ్గులు లేకుండా లెఫ్ట్ పైకి రైట్ కిందికి ఆ విధంగా లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఈ టిప్స్ యూజ్ చేయడం చాలా అవసరం, ఎందుకంటే పెద్ద మిషన్లో విధంగా ఫుల్ నెక్ అయితే ఉండదు కదా, left right joint అనేది చిన్న మిషన్లో ఉంటుంది కాబట్టి జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వేసినప్పుడే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఈ టిప్స్ యూజ్ చేసి మాత్రం జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వేయండి. ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching.